అపోస్తుల కార్యము 16వ అధ్యాయము 25వ వచనాన్ని చదివి సహాయం చేయండి.
అయితే మధ్యరాత్రి
మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి.
పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను.
చెరసాల పునాదులు కదిలెను.
చెరసాల పునాదులు అదిరెను.
వెంటనే తలుపులన్నీ
వెంటనే తలుపులన్నీ తెరుచుకునెను.
అందరి బంధకములు
అందరి బంధకములు ఊడెను.
ఊడెను.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా, ఎవరు పాడుతున్నటువంటి కీర్తన ఇది? పౌలుయు సీలయు పాడుతున్నటువంటి సమయంలో చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలందరూ శ్రద్ధగా సంతోషముగా ఆయన యొక్క కీర్తనను వింటున్నటువంటి సమయంలో ఏం చేస్తూ ఉన్నదండి? చెరసాలకు ప్రియులైనటువంటి దేవుని బిడ్డల గొప్ప భూకంపము కలిగెను. ఆ గొప్ప భూకంపము కలగగానే ఏమైపోయింది? చెరసాలలో ఉన్నటువంటి బందీలందరూ విడిపించబడ్డారు. ప్రియా దేవుని బిడ్డారా, విడిపించబడిన రీతిలో ప్రియా దేవుని బిడ్డరా, దేవుని యొక్క పాటైనను వాక్యమైనను దేవుని యొక్క మాట అయినను ఆయన చిత్తమును నెరవేర్చు ప్రతి మనుషుడు చెరసాల నుండి విడిపించబడగలడని.